Lost in your eyes, under.
Hi అండి, welcome back to our channel Homemaker Mantra. మన ఇంట్లో ఏవైనా చిన్న చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానీ, కిట్టి పార్టీస్, బర్త్డే పార్టీ ఇలాంటివి ఏవైనా అరేంజ్ చేసినప్పుడు చాలా తక్కువ టైంలో చేసుకోగలిగే easy and tasty three party స్టార్టర్స్ని ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ రెసిపీ కోసం ఒక మూడు బాయిల్డ్ పొటాటోస్ తీసుకున్నానండి. దీనిలో రుచికి సరిపడా సాల్టు, కారం, గరం మసాలా, ఆనియన్స్, కొరియాండర్ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టాను. తర్వాత వేరే బౌల్లో బటర్ని కరిగించి దానిలో చిన్నగా చాప్ చేసిన garlic, coriander, red chilli flakes వేసి ఇవన్నీ బాగా కలిపి దీన్ని కూడా పక్కన పెట్టాను. ఈ రెసిపీ కోసం నేను చీజ్ స్లైసెస్ని కూడా యూజ్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఒక బ్రెడ్ని మిడిల్లో కట్ చేశాను. ఈ కట్ చేసిన బ్రెడ్ మీద ఫస్ట్ అయితే సన్నటి రెండు చీజ్ స్లైసెస్ పెట్టి దానిపైన పొటాటో స్టఫింగ్ పెట్టాను. స్టఫింగ్ పెట్టిన తర్వాత కూడా మరలా ఒక రెండు చీజ్ స్లైసెస్ పెట్టి దాన్ని కవర్ చేశాను. ఇప్పుడైతే మనం ముందుగా తయారు చేసుకున్న గార్లిక్ బటర్ ఉంది కదా, దాన్ని రెండు వైపులా అప్లై చేశాను. తర్వాత దీన్ని ఒక గ్రిల్ ప్యాన్ మీద అన్ని వైపులా నాలుగు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. గ్రిల్ ప్యాన్ మీద ఫ్రై చేయడం వల్ల దీని మీద ఆ గ్రిల్స్ పడి చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి. సెకండ్ రెసిపీని నాన్ వెజ్తో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ని బోన్లెస్ చికెన్ తీసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన చికెన్లోకి మిరియాల పొడి, సన్నగా చాప్ చేసిన గార్లిక్, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక కొద్దిగా సోయా సాస్, కొంచెం నిమ్మరసం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇదంతా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక క్యాప్సికమ్ తీసుకుని వైట్ పార్ట్ లేకుండా ఓన్లీ గ్రీన్ పార్ట్ని మాత్రం తీసుకుని దీన్ని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ కూడా తీసుకుని క్యారెట్ని కూడా మనం క్యాప్సికమ్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ మనకి సన్నగా రావడానికి నేనైతే ముందు పీలర్తో ఇలా చేసుకున్నాను. ఇప్పుడు నేను షేర్ చేస్తున్న రెసిపీ నేమ్ వచ్చేసి చికెన్ పార్సిల్స్ అండి. చికెన్ పార్సిల్స్ కోసం ఇలా అల్యూమినియం ఫాయిల్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అల్యూమినియం ఫాయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్, క్యాప్సికమ్, క్యారెట్ ఇవన్నీ పెట్టుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత టూ ఎడ్జెస్ని కొంచెం చాక్లెట్స్ చేసినట్టుగా ఎడ్జెస్ని ఇలా దగ్గరికి అన్నాము అంటే క్లోజ్ అయిపోతాయి.
ఇదే ప్రాసెస్ని మిగిలిన చికెన్, ఈ క్యాప్సికమ్, క్యారెట్ అంతటిని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చాక్లెట్స్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకుని వాటిలో ఈ అల్యూమినియం ఫాయిల్వి వేసుకోవాలి. చికెన్ లోపల ఉంటుంది కదా, ఎంతసేపు కుక్ చేసుకోవాలన్న డౌట్ వస్తుంది. జస్ట్ మనం ఈ ఫాయిల్ వేసిన తర్వాత ఆయిల్ మనకి సౌండ్ ఆగిపోతుందండి. అంతవరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పక్కకు తీసుకుని సర్వ్ చేసుకోవడం. థర్డ్ రెసిపీ వచ్చేసి మిల్ మేకర్తో షేర్ చేస్తున్నానండి. ఇది పార్టీ స్టార్టర్స్ అనే కాదు, ఈవినింగ్ టైం పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు. దీనికోసం వన్ కప్ బ్రెడ్ పౌడర్ తీసుకోవాలి. టూ కప్స్ హాట్ వాటర్లో సోక్ చేసిన మిల్ మేకర్ తీసుకోవాలి. కొద్దిగా సోయా సాస్, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో మనము ఆయిల్ వేసి ఇలా చేతితో వత్తాము అంటే మనకి బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను సాల్ట్ కూడా యాడ్ చేశానండి, చెప్పడం మర్చిపోయాను. తర్వాత ఒక బౌల్లోకి బ్రెడ్ పౌడర్ తీసుకోవాలి. వేరే బౌల్లోకి ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసి వేసుకుని ఇప్పుడు ఈ బాల్స్ని ఫస్ట్ అయితే ఈ ఎగ్లో వేసుకోవాలి. ఎగ్లో వేసిన బాల్స్ని తర్వాత బ్రెడ్ పౌడర్లో కూడా వేసుకుని బాగా కోట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ని హీట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టామంటే పైన వేగిపోతుంది, లోపల బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి తినడానికి వీలుగా టూత్ పిక్స్ పెట్టి టమాటా కెచప్తో టేబుల్ అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియోలో షేర్ చేసిన recipes నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.